ముప్పాళ్ళ మండలంలో బాబు షూరిటీ-మోసం గ్యారంటీ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు చేస్తూ నిర్వహించిన కార్యక్రమంలో సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ప్రతి ఇంటికి బాండ్లు పంపిణీ చేసిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత బాబు షూరిటీ కాస్త మోసం గ్యారంటీగా మారిపోయిందని ప్రజలను చంద్రబాబు తరచూ మభ్యపెడుతున్నారని అన్నారు. ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా నెరవేర్చిన ఘనత నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని తెలియజేస్తూ చంద్రబాబు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా వైసీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని గజ్జల సుధీర్ భార్గవరెడ్డి అన్నారు. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ముప్పాల మండలంలోని ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు వలన జరిగిన నష్టాన్ని తెలియచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ, మండల, గ్రామ, వార్డు అనుబంధాల విభాగాల బాధ్యులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం చూసాం మొన్న జగనన్న మన సత్తెనపల్లి నియోజకవర్గం వచ్చినప్పుడు ఆ రెస్పాన్స్ ఎదుటి వాళ్ళు తొక్కినప్పుడు ఎంత ఆపోజిట్ డైరెక్షన్, ఎంత మనం ఎంత అగ్రెసివ్ చేసామో, ఒక బాల్ని ఎంత గట్టి కొడితే ఎంత పైకి లేస్తుందో మనం చూపించాం. వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత తొక్కితే మనం అంతకి ధీటుగా ఆన్సర్ చేసి వాళ్ళు కట్టిన గోడలు బద్దలు కొడుతూ బయటికి వెళ్ళాం. ఆ ఇన్స్పిరేషన్ ఇప్పుడు మనం సత్తెనపల్లి వచ్చిన పుష్ స్టేట్ మొత్తం పాకింది. ఆ తర్వాత జరిగిన మొన్న జరిగిన చిత్తూరు కానీ ఆ ప్రాంతాలు చూస్తుంటే ఆ మీటింగ్స్కి ఒక రకంగా మనం ఇచ్చిన ఊపే వాళ్ళకి ఇన్స్పిరేషన్.
నమ్మారు. ఒకసారి మోసం చేసి చంద్రబాబు నాయుడు మళ్ళీ మారాడేమో మనిషి, మళ్ళీ ఇస్తాడేమో మనకి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాడు, నాకు సంపద సృష్టించడం తెలుసు, దాన్ని జనానికి పంచడం తెలుసు అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న డబ్బులు అప్పులు తీసుకొచ్చేసి ప్రజలు పంచుతున్నాడు. నేనైతే సంపద సృష్టించి ఆ డబ్బులు పేదలకు పంచుతానని చెప్పి హామీలు ఇచ్చారు. ప్రజలు నమ్మారు. తీరా సూపర్ 6 అనే పథకాలు అమలు చేస్తాను ఎంతో అన్నాడు. దానిలో దీపం పథకం, ఉచిత సిలిండర్ అన్నాడు. అది ద్వారా మొదలుపెట్టారు, అది అమలు కావడం లేదు. మొన్ననే ఈ తల్లికి వందనం కూడా జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి తట్టుకోలేక, ఇటు ప్రతిపక్షంలో నుంచి వస్తున్న ఒత్తిడి తట్టుకోలేక, నుంచి మిర్చి కాడ నుంచి అన్ని సమస్యల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరఫున.
భారత వనితా టీవీ.